Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి అయితే ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక రోహిత్ శర్మ మరి RCBలోకి వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆక్షన్లో, మెగా ఆక్షన్లో. ఎందుకంటే అక్కడ మరి RCB కూడా చాలా చాలా రిక్వైర్మెంట్ అవుతుంది. అక్కడ మెగా ఆక్షన్ అయితే అక్కడ మరి ఫ్యాఫ్ వీళ్ళందరినీ కూడా వదిలేస్తారు. కాబట్టి ఒకవేళ గిట్ట రోహిత్ శర్మ మెగా ఆక్షన్లకు వస్తే మాత్రం ఖచ్చితంగా RCB అయితే విడిచిపెట్టదు. ఇన్ఫ్యాక్ట్ అన్ని టీంలు కూడా రోహిత్ శర్మ కోసం వెళ్తాయి. బట్ RCB కూడా గట్టిగానే వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి అక్కడ. ఇక ఒకవేళ గిట్ట ట్రేడింగ్ విండోలో కూడా తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మరి ఏ ప్లేయర్ని ఇచ్చి అక్కడ తీసుకుంటారనేది చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే అక్కడ మరి రూమర్స్ అయితే వస్తున్నాయి. ఖచ్చితంగా అక్కడ మనం IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అక్కడ విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ do అయితే మనం చూడబోతున్నాం ఓపెనింగ్లో. మనం గతంలో చూసినాక టీ ట్వంటీ వరల్డ్ కప్లో మరి రోహిత్ శర్మ విరాట్ కోహ్లీ ఓపెనింగ్ కాంబో ఏ విధంగా ఉందో ఇక్కడ కూడా మరి రాబోయే IPL సీజన్లో కూడా RCBకి అక్కడ రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ ఓపెనింగ్ చేస్తారు. ఇక రోహిత్ శర్మ RCBని నడిపిస్తారని అక్కడ రూమర్స్ అయితే వస్తున్నాయి. మరి ఎంతవరకు నిజం అనేది చూడాలి. ఎందుకంటే ఖచ్చితంగా మరి ఒకవేళ ఆప్షన్ అయితే ఉంది మనకి RCBకి వచ్చే ఆప్షన్ అయితే మనకి కనిపిస్తుంది రోహిత్ శర్మ. ఇక హెడ్ కోచ్ను కూడా మారుస్తారని అక్కడ రూమర్స్ అయితే వస్తున్నాయి. మరి RCB హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్ కూడా తీసుకొచ్చే అవకాశం ఉందని అక్కడ రూమర్స్ అయితే వస్తున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే మరి అక్కడ రోహిత్ శర్మ ఖచ్చితంగా RCBకి ఆడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అక్కడ RCB కూడా చాలా చాలా రిక్వైర్మెంట్ అవుతుంది. కెప్టెన్ అండ్ ఓపెనింగ్లో కూడా అక్కడ కొంచెం ఖాళీ అయితే మనకు కనబడుతుంది. కాబట్టి రోహిత్ శర్మ RCBకి వెళ్ళినా చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక మిగతా టీంలు కూడా చాలా చాలా పోటీ పడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఒకవేళ ఇట రోహిత్ శర్మ మెగా ఆక్షన్లకు వస్తే మాత్రం అక్కడ ప్రతి టీం కూడా ఇతని కోసం వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అక్కడ పంజాబ్ కింగ్స్ ఓనర్ కూడా చెప్పింది గతంలోనే మేము ఎంతవరకైనా వెళ్తామని. ఇక ఎస్ఆర్హెచ్ కానీ ఆర్ఆర్ కానీ సిఎస్కే కూడా రిక్వైర్మెంట్ అవుతుంది. కాబట్టి ప్రతి టీం కూడా రోహిత్ శర్మ కోసం బిడ్ అయితే చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక RCB కూడా చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. చాలా చాలా అక్కడ ఇతని కోసం పోటీ పడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఎంత అద్దనుకుంటే అక్కడ మరి ముంబై ఇండియన్స్తో అక్కడ ట్రేడింగ్లోనూ తీసుకున్నా అని బెటర్ అయితే ఉంటుంది. మరి ఈ రూమర్స్ ఎంతవరకు నిజమవుతుంది అనేది చూడాలి ఫ్రెండ్స్. మరి మీ యొక్క ఒపీనియన్ అయితే కింద కామెంట్స్కి అయితే మెన్షన్ చేయండి. మరి రాబోయే IPL సీజన్లో రోహిత్ శర్మ విరాట్ కోహ్లీ కాంబినేషన్ ఏ విధంగా ఉండబోతుంది అనేది ఖచ్చితంగా కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి.